గారు కోట్లాది రూపాయలతో ఈ గాజువాక దశ దిశ మారే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఒక్కొక్క వాటికి 10 కోట్ల నుంచి 20 కోట్లు.
పరిస్థితులు ఇవాళ 108, 104 ప్రవేశపెట్టి ప్రజలు ఆదుకున్నటువంటి మహానుభావుడు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని మనం ఎవరో మర్చిపోరు. ఇవాళ ప్రజల గుండెల్లో ఉంటారు. కాకాయి కలకాలం బ్రతికే కన్నా అంశాయి 6 నెలలు బ్రతికితే చాలట. అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల 3 నెలల పరిపాలన ఒక స్వర్ణయుగ పరిపాలన అని చెప్పక తప్పదు. అందుకే అతన్ని మరి మనం అతను తనయుణ్ణి ఆల్రెడీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకున్నాం. అతను రాజశేఖర రెడ్డి గారి కన్నా మిన్న జగన్ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. రాజశేఖర రెడ్డి ఒక అడుగు ముందేస్తే నేను 4 అడుగులు ముందుకేస్తానని చేశాడు. అందుకే ఆ మహానుభావుడిని జగన్మోహన్ రెడ్డిని కూడా ప్రజలు మరవలేకపోతున్నారు.
రెడ్డి గారి ఆశయాలను మరి ఆ తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిలో మరి ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రంలో ముందుకు సాగాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన ఆదేశాలకు ఎప్పుడు కట్టుబడి ఉండి ఆయన చెప్పినటువంటి ప్రతి కార్యక్రమం జయప్రదం చేయడం, తనయుడిలాగా ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ముందుకు సాగే విధంగా మనందరం కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు.